చంద్రకళ విరాట్తో ఇలా అంటూ ఉంటుంది, బావా రేపు క్రాంతి పుట్టినరోజు కదా, నువ్వు క్రాంతి పుట్టినరోజుకి ఎప్పుడూ కూడా మొదటి విష్ చేసేది నువ్వేనంట కదా బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే అవును చంద్ర, క్రాంతికి ఏ ఇయర్ కూడా నేను మిస్ చేయలేదు, ఫస్ట్ విష్ చేసేది నేనే, నా విషెస్ లేకుండా వాడు ఏ బర్త్డే కూడా జరుపుకోలేదు, కానీ ఇప్పుడు వాడు నా విషెస్ని తీసుకునే స్థానంలో లేడు, ఎందుకంటే వాడు నా మీద చాలా కోపంగా ఉన్నాడు, వాడికి నేను విష్ చేసినా వాడు పట్టించుకోడేమో అని చెప్పి విరాట్ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి చంద్రకళ బాధపడుతుంది. ఇంతలో శాలిని డాక్టర్ గారికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి డాక్టర్ మీరు చేసిన పని, మీరు చేసిన పనికి నేను ఇక్కడ క్షణ క్షణం భయపడుతూ ఉన్నాను అని చెప్పి శాలిని డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో క్రాంతి రూమ్లోనికి వస్తాడు. వచ్చేసరికి శాలిని అక్కడ ఫోన్లో మాట్లాడడం చూసి అక్కడే ఆగిపోయి శాలిని మాటలను వింటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న డాక్టర్ అయితే మీ మామయ్య గారు ఆ స్థితిలోనికి రావడం నీ బ్యాడ్ లక్ అమ్మా, నేనేం చెయ్యను అని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో శాలిని అయితే ఏంటి బ్యాడ్ లక్, ఆయన మళ్ళీ మామూలు పరిస్థితికి రావాలంటే నేనేం చెయ్యాలో చెప్పండి, ఆయన మళ్ళీ ఇదివరకట్లాగా వీల్ చైర్ మీద కూర్చోవాలంటే ఏం చేయాలో చెప్పండి, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, నేను మాత్రం ఆ పని చేసి తీరాల్సిందే, లేకపోతే నా నిజం ఎప్పుడు బయటపడుతుందా అని నేను భయపడుతూ ఉన్నాను, ఇంట్లో వాళ్ళకి నా గురించి నిజం తెలిస్తే నన్ను ఇంట్లో ఉంచరు అని చెప్పి శాలిని డాక్టర్తో చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక డాక్టర్ అయితే సరేనమ్మా నేను తెలుసుకొని ఫోన్ చేస్తానని చెప్పి అనేసరికి శాలిని అయితే సరే డాక్టర్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెనక్కి తిరగగానే అక్కడ ఉన్న క్రాంతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక క్రాంతి అయితే శాలిని ఆడిన మాటలన్నీ విని చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయి చాలా భయపడుతూ ఉంటుంది. క్రాంతి క్రాంతి నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు అని చెప్పి భయపడుతూ కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. దాంతో క్రాంతి అయితే శాలిని వైపు చాలా సీరియస్గా చూస్తాడు. అది చూసి శాలిని భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు క్రాంతికి నిజం తెలిసిపోయిందా, క్రాంతి ఏం చేస్తాడు, నన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడా అని చెప్పి శాలిని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.